Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి అద్దిరిపోయే రుచితో mutton dum biryani అండ్ అద్దిరిపోయే టేస్ట్తో స్పైసీ స్పైసీ మటన్ కుర్మా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ వేసుకొని ఇందులో వాటర్ వేసుకొని నీట్గా కడిగి ఎక్స్ట్రా వాటర్ తీసేసి మళ్ళీ శుభ్రమైన వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక 1 అవర్ అయినా నాననివ్వాలి. దీన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు 300 గ్రామ్ వరకు ఫ్రెష్ మటన్ తీసుకొని ఇలా మీడియం సైజులో కట్ చేపించానండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు biryani masala and half table spoon వరకు గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా పసుపు, ఇందులోనే హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకొని ఇందులోనే ఒక లెమన్ని జ్యూస్ తీసుకొని ఇందులో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ఒక 10 బాదం పప్పులు తీసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక 5-6 కాజు వేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు పుదీనా వేసుకొని 4-5 పచ్చిమిర్చిలను కూడా వేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ మెత్తని పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్లా బ్లెండ్ చేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనం ముందే కలిపి పక్కకు తీసుకున్న మటన్ మిశ్రమంలో వేసుకోవాలి. ఇందులో వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ తీసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసుకోవచ్చండి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా గోల్డ్ కలర్కి వచ్చాక ఇందులోకి గరం మసాలా సీడ్స్ వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక కొద్దిగా ఫ్రై చేసుకొని మనం ముందే కలిపి పక్కకు తీసుకున్న మటన్ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుతూ 2-3 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక 3 నిమిషాల తర్వాత ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఈ విధంగా వాటర్ వేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపాక కుక్కర్ మీద మూత పెట్టి 4 లేదా 5 విజిల్స్ వచ్చే వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నేను ఇక్కడ 5 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలాగే వదిలేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె తీసుకొని 1 లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోనే మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. అలాగే చిన్న కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా, అలాగే ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోనే 2 పచ్చిమిర్చీలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ వాటర్ని చక్కగా మరిగే వరకు మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్న వాటర్లో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని 80% కుక్ చేసుకోవాలండి. రైస్ కుక్ అయ్యేలోగా మనం ముందుగా ఉడికించుకున్న మటన్ని చూద్దాం. చూడండి, ఇక్కడ పూర్తిగా చల్లారింది కదా. ఇప్పుడు కుక్కర్ మీద మూత తీసి చూస్తే వావ్, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. రైస్ కూడా 80% కుక్ అయింది. చూడండి, ఒక దానం తీసుకొని ఇలా నలిపి చూస్తే కొద్దిగా పలుకులు పలుకులుగా ఉండాలి. ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేయాలి. ఇప్పుడు మటన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక భాగం ఉడికించుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ స్టెప్ మనం ఉడికించుకొని పక్కకు తీసుకున్న మటన్ కర్రీని వేసుకోవాలి. ఈ విధంగా మటన్ మిశ్రమాన్ని వేసుకొని ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకొని మిగిలిన రైస్ని కూడా ఇందులోనే వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. Step by step process. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. మీకు ఇష్టమైతే ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. దీని మీదనే ఫుడ్ కలర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి విజిల్ తీసేయాలండి. జస్ట్ ఆవిరి మీదనే దమ్ చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు దమ్ చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం మటన్ని ఉడికించుకున్నాము కాబట్టి జస్ట్ 10 నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేసుకోవాలి. 10 మినిట్స్ ఇలాగే వదిలేయాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వావ్, పొడి పొడిగా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. చూడండి, అడుగు బాగానే అంటుకోకుండా మస్తు కుదిరింది ఫ్రెండ్స్. ఈ విధంగా నెమ్మదిగా కలుపుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఇంతేనండి, టేస్టీ టేస్టీ అద్దిరిపోయే mutton dum biryani రెడీ. చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇందులోకి రైతాతో కానీ ఏదైనా మసాలా కర్రీస్తో కానీ సర్వ్ చేసుకుంటే అద్దిరిపోతుంది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. అద్దిరిపోయే రుచితో మటన్ కుర్మా రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా నేను ఇక్కడ ఒక గిన్నెలో హాఫ్ కేజీ వరకు ఫ్రెష్ మటన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇందులోనే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ముక్కలకు మసాలాలన్నీ మంచిగా పట్టేలాగా కలుపుకొని పక్కకు తీసుకోవాలండి. మినిమం ఒక 30 నిమిషాలు లేదంటే ఒక గంట వరకైనా మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలండి. చూడండి, చక్కగా వేగాయి కదా, వీటి పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు డ్రై కోకోనట్ వేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కోకోనట్ కొద్దిగా గోల్డ్ కలర్కి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని చిటపటలాడే వరకు వేంపుకోవాలి. ఈ విధంగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందాక వేంపి చల్లార్చుకున్న కోకోనట్ గసగసాలు వేసుకోవాలి. అలాగే ముందే వేంపుకొని పొట్టు తీసుకున్న పల్లీలు కూడా వేసుకోవాలండి. ఇందులోనే ఒక 10-15 వరకు కాజు వేసుకొని మెత్తని పేస్ట్లా బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పేస్ట్లా బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. స్టవ్ పై కడాయి తీసుకొని ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే ఈ కుర్మాకు మంచిగా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. అలాగే ఇందులో చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డ్ కలర్కి వచ్చాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకొని మంచిగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక 4-5 పచ్చిమిర్చిలను కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని మనం ముందే కలిపి పక్కకు తీసుకున్న మటన్ మిశ్రమాన్ని వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మినిమం ఒక 10-20 నిమిషాలైనా లో ఫ్లేమ్లో మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మంచిగా ఫ్రై అయింది కదండి. మటన్ ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకుంటేనే ముక్క నీచు వాసన రాదు. అలాగే ముక్కకు మసాలాలు అన్నీ పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. 20 నిమిషాల తర్వాత నేను ఇక్కడ ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నానండి. ఇలా మన కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మటన్ని ఉడికించుకోవాలి. మంచిగా ఉడికి ఆయిల్ మీదకి తేలే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ 50% కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న కోకోనట్ పల్లి పేస్ట్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని మటన్ మంచిగా ఉడికే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మటన్ ఉడికిందా లేదా అని ఇక్కడ చెక్ చేస్తున్నాను చూడండి. చూడండి, వాటర్లో ఇలా ముక్క వేసుకొని చూస్తే పర్ఫెక్ట్గా కుక్ అయింది కదా. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే ఇందులో కొరియాండర్ వేసుకొని ఒక నిమిషం అలా కుక్ చేసుకొని వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే అద్దిరిపోయే రుచితో tasty tasty mutton kurma ready. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. బగారా రైస్లోకి కానీ, ప్లెయిన్ రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ తీసుకుంటే అద్దరిపోతుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూసారు కదండి రెండు రకాల రెసిపీస్, ఏ రెసిపీ మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.